సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా తెనాలిలోని వైకుంఠపురం ఆలయాన్ని ఆదివారం మధ్యాహ్నం నుంచి మూసివేశారు. సోమవారం ఉదయం నుంచి యథావిధిగా పూజలు జరుగుతాయని తెలియజేశారు. సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా పట్టణంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం వైకుంఠపురంలోని శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆదివారం మూసివేశారు. మధ్యాహ్నం 12:10 శ్రీ స్వామి అమ్మవార్లకు మహానివేదన, తదుపరి అవసర నివేదన సమర్పించి ఆలయ అర్చకులు గర్భగుడిని మూసివేసి తాళాలు వేశారు. తిరిగి సోమవారం ఉదయం దేవాలయంలో సంప్రోక్షణలు జరిపించి ఉదయం 10 గంటల నుంచి శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనం, పూజలు యథావిధిగా జరుగుతాయని తెలియజేశారు.
tenali పట్టణం వైకుంఠపుర క్షేత్రంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం ఈ రోజున భాద్రపద పౌర్ణమి సందర్భంగా రాహుగ్రస్త చంద్రగ్రహణం, సంపూర్ణ చంద్రగ్రహణం వచ్చింది. అందువల్ల ఈరోజు మధ్యాహ్నం స్వామివారికి విశేష నివేదన, మహానివేదన, సాయంకాల అర్చన చేసి నివేదనలు చేసి 12:10 దేవాలయాన్ని తీర్మానం చేయటం జరిగింది. రేపు ఉదయం 7 గంటల నుండి ఆలయ శుద్ధి, పంచబేరాల శుద్ధి, విశేష స్నపనలు, అలంకారాలు అన్నీ చేసి 10 గంటలకి స్వామివారి నివేదనానంతరం దర్శనం ఏర్పాటు చేయటం జరుగుతుంది. కాబట్టి రేపు ఉదయం 10 గంటల నుండి కూడా భక్తులు స్వామివారి దర్శనానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ గ్రహణం ప్రత్యేకించి.